మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య గురించి చాలామందికి చాలా అనుమానాలు లేకపోలేదు. అయితే దీన్ని ఈ వీడియోలో నివృత్తి చేయడానికి ప్రయత్నిద్దాం. ముందుగా ఈ మహాలయ అమావాస్య అంటే ఏంటి అంటే, మనకి మహాభారతంలో కర్ణపర్వం గురించి తెలియంది లేదు. ఆయన చనిపోయినటువంటి తర్వాత స్వర్గాన్ని అధిరోహిస్తారు. అక్కడ యమధర్మరాజు ఆయన్ని స్వర్గానికి ఆహ్వానించగా ఆయనకి కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా సంభారములు ఇత్యాది కూడా ఆయనకి అక్కడ సమకూరుస్తారు. అయితే ఆ రోజుకి ఆయనకు కావాల్సినటువంటి ఆహారాలు అలాగే ఉదకము లేకపోవటం బాధాకరంగా ఆయనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయన తక్షణమే యమధర్మరాజుని ప్రశ్నిస్తారు. అయ్యా, నేను బ్రతికుండగా చాలామందికి చాలా దానాలు చేశాను, కానీ ఈరోజు నాకు తినడానికి ఇంత మెతుకులు, తాగటానికి ఇంత దాహం లేకపోలేదు. దాని యొక్క కారణాన్ని మీరు వివరించాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి యమధర్మరాజుని ప్రశ్నిస్తారు. తదుపరి యమధర్మరాజు ఆయనకి ఈ విషయాన్ని చెప్తారన్నమాట. మీరు అనేక అనేక దానాలు చేసి ఉండొచ్చు, కానీ ఎవరికీ కూడా పిడికటువంటి అన్నము లేదా దాహం తీర్చినటువంటి దాఖలాలు లేవు. అందువలన మీకు తర్పణ కూడా ఎవరు మీ కుటుంబ సభ్యులు ఎవరు విడిచిపెట్టలేదు. అటు కౌరవులు కానీ లేదా పాండవులు కానీ మీకు చేయాల్సినటువంటి ధర్మోదక తర్పణలు ఎవరూ మీకు ఇవ్వలేదు. కావున మీకు ఇటువంటి దుస్థితి కలిగింది అనగా పిమ్మటే యమధర్మరాజుని ఆయన కోరడం జరుగుతుందన్నమాట. మమ్మల్ని 15 రోజులు కానీ మీరు భూలోకాన్ని తిరిగి పంపిస్తే నేను చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేసి తిరిగి మళ్ళీ స్వర్గానికి వస్తాను రాజా అంటే, యమధర్మరాజు కర్ణుడికి యొక్క ప్రశ్నకి మీరు చేసినటువంటి దానాలకు గాను నేను సంతసించి మిమ్మల్ని పంపిస్తున్నాను, మీరు వెళ్ళి మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలు కూడా చేసేసి తిరిగి రావాల్సిందిగా ఆజ్ఞాపిస్తాడు. తదుపరి కర్ణుడు భూమండలానికి వచ్చి ఆయన చేయాల్సినటువంటి విధులన్నీ కూడాను, దానాలు, ఈసారి ఆహార పదార్థాలు, దాహము అటువంటివి మానవులకి దానం చేసి తిరిగి రావడం జరుగుతుంది. తక్షణమే ఆయన స్వర్గంలో ఉత్తమ గదులను పొందడం జరుగుతుంది. తదుపరి కుంతీదేవి కూడా పాండవ మహారాజులకు చెప్పి, ధర్మోదకాలు ఆయన మీ అన్నగారే కాబట్టి మీరే ధర్మోదకాలు ఇవ్వాల్సినదిగా ప్రార్థించగా పాండవులు దానికి అంగీకరించి అందులో పెద్దవాడైనటువంటి ధర్మరాజు కర్ణుడికి ధర్మోదకాలు విడుస్తారు. ఆ ధర్మోదకాలు అనగా నల్ల నువ్వులు నీళ్లు కలిపి మంత్రపూర్వకంగా ఆ ఆత్మ కొదలగా వాళ్ళు పితృదేవతలుగా వాటిని స్వీకరించి సంతసించి మన మన యొక్క తదుపరి అంటే తదుపరి వంశాంకురాన్ని నిలబెట్టడానికి వాళ్ళు సంతసించి పరమేశ్వరుడికి సిఫార్సు చేస్తారట. కావున ఈ రకంగా యమధర్మరాజు దగ్గరికి కర్ణ మహారాజు తిరిగి వెళ్ళడం జరుగుతుంది. తదుపరి యమధర్మరాజుని కర్ణుడు ఒక వరాన్ని కోరుతాడు. స్వామి, మీరు నన్ను నా ఆజ్ఞని పరిపాలించి కిందకి పంపించారు, నేను చేయాల్సినటువంటి గతులన్నీ కూడా పూర్తి చేశాను, తిరిగి మీ ఆజ్ఞ ప్రకారం నేను నీ దగ్గరకు వచ్చాను, అలాగే నాకు ఒక వరాన్ని ప్రసాదించు అని చెప్పేసి యమధర్మరాజును అడుగుతారు. అడగ్గా ఏం వరమయ్యాది అంటే, నేను ఏ 15 రోజులైతే భూమి మీదకి వచ్చి నాకు కావాల్సినటువంటి దాన ధర్మాలతో పాటు ఈ యొక్క ఆహార పదార్థాలు లేదా నలుగురికి దాహం తీర్చి తిరిగి వచ్చాను. కావున ఈ 15 రోజుల్ని కూడా ఎవరైతే పితృకార్యములు విశేషంగా చేసి ఆ రోజు ముఖ్యంగా మహాలయ అమావాస్య నాడు ఎవరైతే తన పితృదేవతలకు, తన తండ్రి తాత ముత్తాతలకే కాదు, సాధారణంగా మన శ్రాద్ధకర్మ నిర్వహించేటప్పుడు 3 తరాలని చెప్తూ ఉంటాం, మన నాన్నగారు, తాతగారు, ముత్తాతగారు. అలా కాకుండా మీ యొక్క బంధుజనాలకి ఎవరైతే ఇప్పటి వరకు మీకు పేరు గుర్తు లేకపోతే ఫలానా యొక్క తాతగారు, మా యొక్క తాతగారు కాలం గతించారు, ఆయన పేరు నాకు గుర్తులేదు, కావున మహాలయ అమావాస్య అనగా రేపు మధ్యాహ్నం 12 గంటలకి మీరు సూర్య భగవానుడి ఎదురుగా నిలబడి నువ్వులు నీళ్లు తడిపేసి వారి యొక్క పేరు చెప్పి అర్ఘ్యంగా ప్రదానం చేసినటువంటి వారైతే వారు దాన్ని ఖచ్చితంగా స్వీకరించి వారు దాన్ని సంతసించి మీ యొక్క తదుపరి వంశాంకురాన్ని అభివృద్ధి చేయడానికి అది చాలా తోడ్పాటవుతుంది. కావున ఏ యొక్క కార్యాన్నైనా విడిచిపెట్టచ్చు కానీ ఈ యొక్క మహాలయ పక్షాన్ని విడిచిపెట్టడం అనేది చాలా నష్టం చేకూరుతుంది. కాబట్టి దీన్ని అందరూ పాటించి మీ యొక్క పితృదేవతలకు వారి యొక్క ఆశీస్సులు స్వీకరించి మీ యొక్క వంశాంకురాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భయ్యా లేగా.
ఫస్ట్ టైం అతనితో వచ్చింది.